ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం మూడవ అధ్యాయం. శ్రీ బాబా ధ్యానం ఉపదేశం. సాయిని ధ్యానించడానికి సాధనా మార్గాలు. బాబా సర్వాంతర్యామిగా మన చుట్టూను లోపల కూడా ఆవరించి మన మనోవాక్కాయ కర్మలను అనుక్షణం గమనిస్తుంటారు. మనం ఆయనను స్మరిస్తున్న క్షణములలో మనపై తన ప్రత్యేక దృష్టి మన హృదయంపై పడి మార్పు తెస్తుంది. ఆయన కృపాదృష్టి అందరిపైన ఎప్పుడూ ఉన్నా ఎవరు ఆయనను శ్రద్ధాభక్తులతో స్మరిస్తారో వారు ఆయన దయను అనుభవిస్తారు. ఆ స్మరణ మరచినప్పుడు ఆ దయను కోల్పోతారు. అందువల్ల స సదా స్మరించవలసిన అవసరం ఉంది. స్మరణ స్విచ్ వంటిది. కరెంటున్నా స్విచ్ వేయకపోతే లైటు వెలగదు, ఇల్లు చీకటిగానే ఉంటుంది. వేస్తేనే వెలుగు, ఫ్యాన్, స్టవ్ అన్నీను. స్మరణకు దోహదం బాహ్య పరిస్థితి మార్పు కాజాలదు. ఇది బాగా జ్ఞప్తి ఉంచుకోవాలి. మాయ ఎప్పుడూ తనకై తాను ఎవ్వరిని తదేక ధ్యానంలోకి పోయి తనను అతిక్రమించేందుకు అవకాశం ఇవ్వదు. బాహ్యమైన అడ్డంకులు తప్పుకోవడం వల్ల లోపల అడ్డంకి తొలగదు. సరికదా మరొక బాహ్యమైన అడ్డంకు తెచ్చుకుంటుంది తప్పక. అదే విశ్వామిత్రుడి కథలోని జడభరతుడు లేడిని మచ్చిక చెయ్యడంలోని రహస్యం. బాహ్య అంతరాయం వదిలినా ఆంతరంగికమైనది వదలదు అనేదానికి నిదర్శనం బుద్ధుడి తపస్సును మారుడను రాక్షసుడు భంగం చేసే యత్నం చేయడం. అందుకే స్మరణ జరిగేందుకు దోహదం స్మరణే. స్మరణ చేయాలనే హృదయపూర్వక నిశ్చయం నిష్కర్షగా తద్విఘ్నకరమైన ఆటంకాలను తొలగించి మనస్సును బాబా స్మరణ, ఆయన లీలామృత పానం చేయడంలో నిమగ్నం చేయడమే. అదే వాటికి దోహదం చేసేది. చెడు ప్రవర్తన, చెడు బుద్ధి అవడానికి దోహదం చేసినట్లే స్మరణే స్మరణను వృద్ధి చేసేది. అంతేకాని పరిస్థితి మారినంత మాత్రాన స్మరణ కుదరదు. ఏ విధంగా పరిస్థితి మారితే స్మరణకు బాగుంటుంది అనుకుంటామో ఆ పరిస్థితి కావాలన్న కోరికే అంతరాయాలను ఆ పరిస్థితిలోనూ సృష్టించుకుంటుంది. అందుకే స్మరణను స్మరణ కోసమే శరణు పొందాలి మనం. మూడవ అధ్యాయం సమాప్తం. ఓం.